అందరికీ నమస్కారం అండి. నేను మీ రామచంద్రపురం కోడలి పిల్లండి. మేము ఎప్పుడు మండపేట వెళ్ళినా ఈ అబ్బాయి దగ్గర lassi బటర్ మిల్క్ తాగకుండా వెళ్ళమండోయ్. మా అమ్మాయి అయితే ఈ అబ్బాయి అమ్మే lassi కి పెద్ద ఫ్యాన్ అండోయ్. బటర్ మిల్క్ ఘాటుగా కమ్మగా త్రాగడానికి చాలా బాగుంటుందండి. lassi లో హార్లిక్స్ పౌడర్ వేసి ఇస్తాడండి. ఆ lassi త్రాగుతుంటే గొంతులో అలా జారిపోతుందండి. ఈ అబ్బాయి దగ్గర ఇంకా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒక లుక్ వేసేయండి మరి. బటర్ మిల్క్ lassi, పుచ్చకాయ జ్యూస్ కూడా అమ్ముతున్నాడండి. ఈ ఎండాకాలంలో చల్లని lassi, చల్లని బటర్ మిల్క్ త్రాగితే వంటికి చలువ చేస్తుందండోయ్. ఈ అబ్బాయి అమ్మే పుచ్చకాయ జ్యూసు 20 రూపాయలు మాత్రమేనండోయ్. మీరు కూడా ఈ lassi బటర్ మిల్క్ త్రాగాలనుకుంటే మండపేటలో బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరే ఉంటుందండోయ్. సబ్స్క్రైబ్ చేయండి.